రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒంగోలులో బాలినేని వాసన్న అండదండలతో 5 ఏళ్లుగా చల్లగా జీవిస్తున్నామని పలువురు మహిళలు, వృద్ధులు ఆనందంగా ఉన్నామన్నారు. కరోనా సమయంలో వాసన్న తీసుకున్న చొరవ మరువలేనిదని గుర్తు చేసుకున్నారు. అక్కడ జగన్, ఇక్కడ వాసన్న బావుంటేనే ఒంగోలు బాగుంటుందని అభిప్రాయపడ్డారు. 50వ డివిజన్లో నిర్వహించిన మహిళలతో మమేకం స్త్రీశక్తితో శచీదేవి కార్యక్రమానికి స్థానికుల నుండి అపూర్వ ఆదరణ లభించింది.
50వ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి అవ్వా బాగున్నారా, అక్క ఎలాగున్నారు అంటూ ఆత్మీయంగా ప్రజలతో మమేకమవుతూ ఇంటింటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మహిళలు ఎంతో ఆప్యాయంగా శచీదేవికి స్వాగతం పలుకుతూ హారతులు పట్టారు. గత ప్రభుత్వంలో తాము పడిన ఇబ్బందులను ప్రస్తుతం సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రశాంతంగా జీవిస్తున్న విధానాన్ని శచీదేవి దృష్టికి తీసుకొచ్చారు. గత టీడీపీ ప్రభుత్వంలో నగరంలో అపరిశుభ్రత కారణంగా దోమలు విపరీతంగా పెరిగి దాడి చేసేవని తెలిపారు. నేడు చెత్త బండ్లతో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడంతో చాలా మార్పు వచ్చిందని తెలిపారు. నీళ్లు కూడా సక్రమంగా వస్తున్నాయని చెప్పారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో తాము ఇబ్బందులు పడింది లేదని ప్రశాంతంగా జీవిస్తున్నామని తెలిపారు. తమ కాలనీలో జరిగిన అభివృద్ధిని గతానికి ఇప్పటికీ తాము స్పష్టంగా గమనిస్తున్నామన్నారు. అందువల్ల మళ్లీ వైసీపీ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నామన్నారు. మంచి చేశాం కనుకనే ఓటేయమని అడిగేందుకు ఇంటింటి ప్రచారం చేపట్టామని, ఇందుకు స్థానికుల నుంచి వస్తున్న ఆప్యాయత, అభిమానం, ఆదరణ తమకు కొండంత బలాన్ని చేకూరుస్తున్నాయని శచీదేవి తెలిపారు. కార్యక్రమంలో 50వ డివిజన్ కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, వైసీపీ జిల్లా విభాగం జిల్లా నగర అధ్యక్షుడు Tammineni Madhavi, Chintaguntla Suvarna, APCPDCL director Jillellamudi Ramadevi, Sahitya Akademi director Bopparaju Jyothi, Agros director Purini Prabhavathi, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లీలాకుమారి, జల్లిపల్లి సుబ్బులు, మల్లీశ్వరి, మరియమ్మ, కోటేశ్వరి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వేసిన వాసన వల్ల మనకి.
చెప్పండి పాస్టర్ గారు.
పాస్టర్ గారు లేరా?